Welcome to Swarupasworld అండి. ఈరోజు మొలక పెసలతో కర్రీ చేసుకుందాం. మొలక విత్తనాలలో అనేక పోషకాలు ఉంటాయి. ఏ విధంగా మనం వంటలు చేసుకున్నా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మొలక పెసలతో చాలా ఆరోగ్యకరమైన కూర తయారు చేసుకుందాం. కళాయిలో నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కొద్దిగా వేగనివ్వాలి. తరువాత తగినంత పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక స్పూను కారం వేసి కలిపాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. తరువాత సన్నగా తరిగిన 1 కప్పు టమాటా ముక్కలు వేసి కలపాలి. మూత పెట్టి ఒక నిమిషం టమాటా ముక్కలు మగ్గనివ్వాలి.
Start.
ఇలా మగ్గాక ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసి కలపాలి. ఇప్పుడు ఇలా ఉడికిన టమాటా ముక్కల్లో 1 కప్పు మొలక పెసలు వేసి కలపాలి. మొలక పెసల కర్రీ మరీ ఫ్రైగా కాకుండా ఒక గ్లాసు నీళ్లు పోసి కలపాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి. చివరగా కొత్తిమీర వేసి కలిపి సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. వేడివేడి మొలక పెసల కర్రీ రెడీ అయిందండి. ఈ కూర అన్నంలో, రోటీలో తింటే రుచితో పాటు మనకెంతో ఆరోగ్యం.